పొయ్యితో పని లేని క్యారెట్ కేక్ ఎలా ఉంటుందనుకుంటున్నారా? మన స్టైల్లో ఇప్పుడు చూపించబోతున్నాం. క్యారెట్ని తురిమేసి ఒక పెద్ద బౌల్ నిండా తీసుకున్నాం. అంటే నాలుగు క్యారెట్లు సుమారుగా తురిమితే ఇట్లా వస్తుంది. పండు ఖర్జూరం గింజలు తీసేసి ముద్దగా చేసా మిక్సీలో వేసి ఆ ముద్ద ఒక కప్పు తీసుకున్నాం. సీడ్లెస్ కిస్మిస్లు ఒక పావు కప్పు తీసుకున్నాం. బాదం పప్పు నానపెట్టినవి, అట్లాగే జీడిపప్పు నానపెట్టినవి, అలాగే ఒక పావు కప్పు ప్రొద్దుతిరుగుడు గింజల్ని నానపెట్టేసి తీసుకున్నాం. కొబ్బరి పాలు కొద్దిగా, తేనె. కేక్ పిండి బేస్లాగా తయారు చేసుకోవడానికి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని తురిమిన క్యారెట్, కిస్మిస్లు వేస్తే కూడా కేక్లో చాలా బాగుంటాయి, ముక్క చెక్కలాగా, ఖర్జూరం ముద్ద, ఈ మూడింటిని మిక్సీ వేసేసుకుంటే మిక్సీలో క్యారెట్ తురుము గ్రైండ్ అవ్వటానికి కూడా కొద్దిగా కొబ్బరి పాలు పోస్తే క్రీములో కూడా మరికొన్ని పాలు వాడాలి, అందుకే దాని కొరకు కూడా మనం తీసుకుని ఉంచుకుంటున్నాం. క్యారెట్ కేక్ తయారు చేయడానికి మోల్డ్ మనం తీసుకున్నాం. స్పూన్ తీసుకుని బేస్ అంతా ఇందులో వేసేసి దీనిపైన ఫ్రెష్ క్రీమ్, బయట అయితే ఎన్ని రకాలు కలుపుతారో తెలుసు క్రీములు అయితే. ఇక్కడ మనం బాదం పప్పు నానబెట్టినవి, జీడిపప్పు నానబెట్టినవి, అట్లాగే ప్రొద్దుతిరుగుడు పప్పు గింజలు నానబెట్టినవి, ఈ మూడింటితోనే మిక్సీ జార్లో వేసేసి కొబ్బరి పాలు పోసి మనం కొద్దిగా గ్రైండ్ చేయడానికి క్రీమ్ లాగా ఉపయోగించుకుంటున్నాం. దీనికి తీపి కొరకు కొద్దిగా హనీ వేస్తుంటాం. కొబ్బరి పాలతో బాదం జీడిపప్పు పేస్ట్ మనం గ్రైండ్ చేసాం కదా, దాన్ని కేక్ పైపులో వేసేసి ఇప్పుడు మనం స్క్వీజ్ చేయాలి కదా, అందులో తీపి కూడా వేసాం కాబట్టి కమ్మగా ఉంటుంది. బాదం జీడిపప్పుల పేస్టే కదా, కొబ్బరి పాలు. మరి క్యారెట్ కేక్ పైన క్రీమ్తో మనం కాస్త డెకరేషన్ చేద్దాం. చిన్నపిల్లలైతే ముందు ఇది తినేస్తారు కేక్ కంటే కూడా. అది చూస్తుంటే నాకు కూడా ముందు అదే తినాలనిపిస్తుంది. అనేక చక్కటి పోషకాలను అందిస్తూ పిల్లలందరికీ కూడా కంటి చూపును మెరుగు చేసే ఈ క్యారెట్ కేక్ చూశారు కదా. మరి మీరు కూడా ఇట్లాంటి కేక్స్ని తయారు చేసి మీ పిల్లలకి, కుటుంబ సభ్యులు కూడా పెట్టే ప్రయత్నం చేయండి.